మీ ట్రైలర్ లేకపోతే ఇప్పుడు వచ్చిన కాంటెంట్ చూస్తున్నా కూడా అది బాగా రీసెర్చ్ చేసి తీసినట్టే ఉంది. మీరు నాకు అంటున్నారు కార్తిక్కి గన్స్ మీద కమాండ్ ఎక్కువ ఉంది, ఆబ్వియస్లీ సినిమాటోగ్రఫీ మీద ఉంది, డైరెక్షన్ మీద ఉంది, బట్ కథలో ఎంత డీటెయిలింగ్తో కానీ తీసారంటారు.
అతనికి సినిమా సినిమాకి ఒక్కొక్క క్రాఫ్ట్ మీద కమెంట్ పెరుగుతుంది.
That's nice. అంతే కదన్నా?
Yeah, So అతను ఎప్పుడూ ఒకటే అంటాడు అనమాట, అది నాకు కూడా తెలియదు, అది కుదిరింది, అది నేను ప్రాసెస్లో నేర్చుకున్నాను అని అంటాడు.
That's perfect.
యాజ్ ఈజ్గా తను అంతే, బట్ వెరీ గుడ్ గ్రాస్పింగ్ కానీ అడాప్టేషన్ కానీ చాలా బాగుంటుంది తనది.
నైస్.
అండ్ బేసిక్గా మా ఫాదర్ కూడా పోలీస్ ఆఫీసర్, సో దాని మీద ఎలాగా ఎక్కడ ఎలాగా ఆపరేట్ అవుతుంది అంటే బాగా తెలుసు.
అవును నాన్న, తెలుసు నాకు. Nice.
అదన్నీ యాజ్ ఈజ్గా దీంట్లో పెట్టాడు. I strongly wish it should work.
No, I think it definitely will.
Yeah, and coming to the like ఒక నరేషన్ కానీ ఇంకోటి కానీ, తను రైటర్ మణి అని అవుతున్నాడు. అతను very good writer.
Okay,
ఆ డైలాగ్స్ అన్ని చాలా బాగా రాశాడు.
మన సినిమాలో
నాకు ప్రతి డైలాగ్ నాకు తెగ నచ్చింది అసలు.
నైస్. అంటే ట్రైలర్ అయితే చూసిన వరకైతే అన్నీ ఫెంటాస్టిక్గా ఉన్నాయి. ప్రతి డైలాగ్, నవదీప్ చెప్పేది ఆ బుల్లెట్ డైలాగ్ కానీ, బుల్లెట్ కాల్చినోడు,
యా యా, ఆ డైలాగులు అన్ని వాళ్ళైనా చాలా బాగుంటాయి.
చాలా చాలా బాగుంది.
సో ప్రాపర్గా ఇద్దరు కలిసే నాకు ఏమో అతను వచ్చి నరేషన్ ఇవ్వటం, తను గుడ్ బ్యాడ్ అగ్లీలు అని తను చెప్పటం ఏంటనేది మొత్తం.
నైస్,
So it's very clear about it.
Good team, మంచి Team కూడా ఉందంటారు.
Good team. Yeah.